మాటలు వింటారో వినరో మనం వాళ్ళ గురించి మాట్లాడిన అవసరం లేదండి. ఎవరైనా వాళ్ళ నమ్మకంతో వాళ్ళ మనోభావాలకు అనుకూలంగా వాళ్ళ దేవుళ్ళను, వాళ్ళు నమ్ముకున్న దేవుళ్ళ కోసం ఫలాలు అర్పిస్తారు, ఆకులు అర్పిస్తారు, దండలు అర్పిస్తారు, కోట్లు అర్పిస్తున్నారు, కోట్లు. ఎన్ని పండగలండి వీళ్ళకి. అన్ని పండగలలోనూ డబ్బు లేదని గాని పండగ చెయ్యమని గాని ఎవరు అనరండి. వాళ్ళకు ఉన్నా లేకపోయినా ఏదో విధంగా వాళ్ళ దేవుణ్ణి ఘనపరచటానికి ఎంత ఉన్నతంగా కార్యక్రమాలు చేపడతారు. వాళ్ళకి వాళ్ళ దేవుడి మీద ఉన్న భక్తి. సంవత్సరం అంతా పండగలే. చాలా నిజంగా అండి వాళ్ళలో భక్తి మనం చూస్తే తిరుపతి వెళ్ళిన తరువాత ఆ దేవుడి దర్శనం, వాళ్ళు నమ్ముకున్న దేవుని దర్శనం జరిగినంత వరకు రెండు రోజులైనా మూడు రోజులైనా బార్లు తీరి అలాగే నిలబడతారంట లైన్లో. మీరు వస్తే మీకు ఒక కుర్చీ, ఆ కుర్చీ మీద ఒక ఫ్యాను, మీకు కనబడడానికి దృశ్య రూపం, మీకు వినబడడానికి సౌండ్ సిస్టమ్, ఇవన్నీ ఏర్పాట్లు జరిగితేనే కానీ మీరు ఇక్కడికి వచ్చి కూర్చోలేరు, వినలేరు, పాఠం మీ బుర్రకెక్కదు. కానీ వాళ్ళు ఎక్కడ ఏ ఊర్ల నుంచి వస్తారో, ఏ రాష్ట్రాల నుంచి వస్తారో, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ దేవస్థానాలకు వాళ్ళు వెళ్తుంటారు. అక్కడికి వాళ్ళ పూజలు, లైన్లు, దినములు, వర్షం పడుతున్నా ఎండలు మండుతున్నా తిరుపతి ఖాళీగా ఉందని ఎవరు అనరండి. భక్తులతో నిండి నిండిపోయే ఉంటుంది ఏ రోజు చూసినా. అది వాళ్ళ భక్తి, వాళ్ళ నమ్ముకున్న దేవుడికి ఇచ్చిన వాళ్ళ శక్తి. క్రైస్తవ్యానికి ఎన్ని చూసినా బుద్ధి రాకపోగా, క్రైస్తవుడు చేయకపోగా దేవుని కోసం అలా చేసిన వారిని విమర్శిస్తున్నారు. అందుకే కదండి ఈరోజు ఈ తంటాలు వచ్చాయి మనకి. మన దేశం, ఈ దేశం నుంచి మనల్ని తగిలేయాలని ఎందుకు అనుకుంటున్నారు? వీళ్ళ నోళ్లు మంచివి కావు. వీళ్ళ దేవుడి గురించి చెప్పడానికి అరవై ఆరు పుస్తకాలు ఉన్నా ఈ అరవై ఆరు పుస్తకాలలో నువ్వు నేర్చుకోకుండా వాళ్ళేదో తప్పు చేస్తున్నారని వాళ్ళని విమర్శించటం, వాళ్ళ మీదకి వెళ్ళటం, గొడవలు పెట్టడం, మైకులు పెట్టి అరవటం వల్లే కదండి ఈరోజు భారతదేశంలో ఈ దుస్థితి వచ్చింది. ఏ దేవుణ్ణైనా ఎందుకు తిట్టాలి మీ ఎవరైనా? నీ దేవుడు గొప్పతనం ఏదో నువ్వు చెప్పుకో. క్రైస్తవులండి వాళ్ళేనండి నేర్పించారు. దేవుళ్ళు తిట్టిన ప్రపంచంలో మొట్టమొదటి ఈ క్రైస్తవులుగానే వీళ్ళు దేవుని తిట్టడం మొదలెట్టారు. దొంగ పాస్టర్లు అందరూ కాదండి, అమాయకులు, సంఘానికి వచ్చి వెళ్ళిపోయే క్రైస్తవులు కాదండి, దొంగ బోధకులు, ఓనమహాలు రాని వీళ్ళేనండి మొట్టమొదటి నేరు హిందూ దేవుళ్ళు తిట్టడం నేర్పించారు హిందూ దేశంలో. బైబిల్ ఒకటి రాదు తిన్నగా వాడికి, బైబిల్ బోధించడం రాదు, బైబిల్ చెప్పలేడు. అమాయకులైన హైందవ సోదరుల్ని కలిసి మెలిసి జీవించే తరతరాలు స్వాతంత్ర్యం రాకముందు గాని స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత గాని అన్ని మతాల వారు ఒకటిగా జీవించిన ఏకైక దేశం అండి మన దేశం. అలాంటి దేశంలో దేవుళ్ళు తిట్టడం అనే ఆ పదాన్ని, ఆ వచనాలు, ఆ మాటలను నేర్పించింది సంఘ కాపరులు. వాళ్ళకి బైబిల్ రాదు కదండి, ఎక్కడ చదువుకున్నారని బైబిల్ ఓపెన్ సిటీ వాళ్ళకి తెలిసి, బైబిల్ ఓపెన్ సిటీ ఇండియా అంటే తెలిసే వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. సండే స్కూల్ అదే తెలుసు, ప్రాథమిక పాఠశాల. చదువుకోకపోయినా దేవుడు మహాజ్ఞానం ఇచ్చాడు. నోర్మై పైకి ఇలా చెప్తారండి, నాకు చదువు రాదండి కానీ దేవుడు నాకు జ్ఞానం ఇస్తాడు. స్వస్థతలని అవని ఇవని.
మాయలు, అద్భుతాలు, చెత్త చెదారం చేసి జనాన్ని ఈ రోజు వరకు రెచ్చగొడుతున్నారండి అందరిని. ఎంత దరిద్రంగా మార్చేశారండి దేవుని నామాన్ని. ఎవరు? దొంగ క్రైస్తవులు. ఇలా రోషం లేదు, పౌరుషం లేదు. మొదటి నుంచి మనం నోరు కట్టుకొని ఉంటే, మొదటి నుంచి వాళ్ళ దేవుడి జోళ్ళకి వెళ్లకుండా ఉంటే, బైబిల్ నేర్చుకుంటే బాగుండేది కదా. బైబిల్ బోధించేవాడు. నీకు బైబిల్ రాదు గనక, నేర్చుకోవు గనక, ఇతర దేవుళ్ళ గురించి, ఇతర మనోభావాల గురించి నువ్వు నోటుకొచ్చినట్టుగా మాట్లాడతారు ఆ దొంగ కాపరి. వీళ్ళ తప్పులు తెలుసుకోవట్లేదండి ఇంకానా. ఎందుకు మన వాళ్ళే వాళ్ళ తప్పులు తెలుసుకోవట్లేదు.